ముంబైలో ప్రభాస్ క్రేజ్ చూసి కంగుతిన్న Indian captain Rohit Sharma. Indian captain Rohit Sharma గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. తను మాత్రం ఎంతో విజయవంతంగా ముందుకు సాగుతూ ప్రతి ఒక్కరిని కూడా విజయబాటలో సారిస్తారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. క్రికెట్ జట్టుకే ఆయన ఒక అద్భుతమైన ఆణిముత్యమని చెప్పడంలో కూడా ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. అయితే అలాంటి ఇండియన్ కెప్టెన్ రోహిత్ శర్మ గారు ముంబైలో ప్రభాస్ యొక్క క్రేజ్ చూసి ఒక్కసారిగా పూర్తిగా ఫిదా అయిపోయారట. ఇక మన రెబల్ స్టార్ ప్రభాస్ గురించి ఎంత చెప్పినా కూడా చాలా తక్కువగానే అవుతుంది. తను పలుమార్లు షూటింగ్స్లో బిజీగా ఉంటూనే మరొక పక్క అభిమానుల కోసం ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారన్న సంగతి మనందరికీ తెలిసిందే కదా. అయితే మరి ఇప్పుడు మాత్రం అసలు విషయం ఏంటంటే రెబల్ స్టార్ ప్రభాస్ ప్రస్తుతానికి వరుసగా పాన్ వరల్డ్ మూవీస్తో సైన్ చేస్తూ షూట్లో చాలా బిజీగా ఉన్నాడు. అయితే ప్రభాస్ ఎంత బిజీగా ఉన్నప్పటికీ ఆయన ఫ్యాన్స్ మాత్రం ప్రభాస్ని ఎప్పటికప్పుడు ఎంతగానో ఆరాధిస్తూ ఎంతో అద్భుతంగా ప్రభాస్ అంటూ జపనామాలు చేస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే ముంబైలో ప్రభాస్ యొక్క ఫోటోల్ని అలాగే కటౌట్స్ని పాలాభిషేకాలు పుష్పాభిషేకాలు చేస్తున్న సమయంలో రోహిత్ శర్మ గారు చూశారట. ఇక రోహిత్ శర్మ చూసి ఎంతగానో పూర్తిగా ఫిదా అయిపోయారట. ప్రభాస్కి ముంబైలో ఇంత క్రేజ్ ఉండడం చాలా చాలా సంతోషకరంగా అనిపిస్తోంది. మన టాలీవుడ్ ఇండస్ట్రీ యొక్క గొప్ప ఆణిముత్యం ప్రభాస్ అవ్వడం నాకు చాలా చాలా సంతోషంగా ఉంది అంటూ రోహిత్ శర్మ ప్రభాస్ యొక్క క్రేజ్ని ముంబైలో చూసి చాలా చాలా ఫిదా అయిపోయారట. దీనికి సంబంధించినటువంటి ఈ విషయాలు కాస్త ప్రస్తుతం ఎంతగానో వైరల్గా మారుతున్నాయట నెట్టింట.